మహానటి సావిత్రి గారు తెలుగు సినిమా చరిత్రలో ఒక లెజెండ్. సావిత్రి గారి భర్త జెమినీ గణేశన్ గారు అనే సంగతి తెలిసిందే. సావిత్రి గారు ఉన్నప్పుడు జెమినీ గణేశన్ గారు ఒక్క తెలుగు చిత్రంలో కూడా నటించలేదు. ఆమె మరణానంతరం ఒకే ఒక్క తెలుగు సినిమాలో జెమినీ గణేశన్ గారు నటించారు. మహానటి సావిత్రి గారు తెలుగు సినిమా చరిత్రలో ఒక లెజెండ్. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారులకు పోటీగా క్రేజ్ సొంతం చేసుకున్న సావిత్రి గారు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో మహానటిగా నిలిచిపోయారు. అప్పట్లో తమిళ సీనియర్ హీరోలు ఎంజీఆర్ గారు, శివాజీ గణేశన్ గారు, జెమినీ గణేశన్ గారు లాంటి హీరోలు చిత్రాలు తెలుగులో అంతగా డబ్ అయ్యేవి కాదు. డబ్బింగ్ హవా పెరిగింది రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారి టైం నుంచే. దీంతో జెమినీ గణేశన్ గారి లాంటి లెజెండరీ నటులు నటన గురించి తెలుగు ఆడియన్స్కి అంతగా తెలియదు. సావిత్రి గారి భర్త జెమినీ గణేశన్ గారు అనే సంగతి తెలిసిందే. ఆయన్ని వివాహం చేసుకున్న తర్వాతే సావిత్రి గారికి కష్టాలు మొదలయ్యాయి అనే ప్రచారం ఉంది. సావిత్రి గారు ఉన్నప్పుడు జెమినీ గణేశన్ గారు ఒక్క తెలుగు చిత్రంలో కూడా నటించలేదు. ఆమె మరణానంతరం ఒకే ఒక్క తెలుగు సినిమాలో జెమినీ గణేశన్ గారు నటించారు. ఆ చిత్రం ఇంకేదో కాదు, megastar చిరంజీవి గారి కెరీర్లో క్లాసిక్గా మిగిలిపోయిన రుద్రవీణ. ఈ చిత్రంలో జెమినీ గణేశన్ గారు చిరంజీవి గారి తండ్రిగా ఛాందస స్వభావం ఉన్న బ్రాహ్మణుడి పాత్రలో కనిపించారు. చిరంజీవి గారు, జెమినీ గణేశన్ గారు పోటాపోటీగా నట విశ్వరూపం ప్రదర్శించారు. కె. బాలచందర్ గారి దర్శకత్వంలో ఇళయరాజా గారి సంగీతంలో చిరంజీవి గారి సోదరుడు నాగబాబు గారు ఈ చిత్రాన్ని 1998లో నిర్మించారు. ఈ మూవీ ఏకంగా 3 నేషనల్ అవార్డులు కొల్లగొట్టింది. బెస్ట్ ఫీచర్ ఫిల్మ్గా నర్గిస్ దత్ అవార్డుతో పాటు ఉత్తమ సంగీత దర్శకుడుగా ఇళయరాజా గారు, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ చిత్రానికి నేషనల్ అవార్డులు అందుకున్నారు. అదేవిధంగా ఈ చిత్రానికి 4 నంది అవార్డులు కూడా దక్కాయి. Best dialogue writer, best music director, best audiographer, special jury విభాగాల్లో నంది అవార్డులు దక్కాయి. ఆ విధంగా జెమినీ గణేశన్ గారు ఒకే ఒక్క తెలుగు చిత్రంలో నటించినప్పటికీ అదే మెమరబుల్గా నిలిచిపోయింది. సావిత్రి గారితో కూడా చిరంజీవి గారు పునాది రాళ్ళు చిత్రంలో నటించారు. ఆ మూవీలో వీరిద్దరివి ప్రాధాన్యత ఉన్న పాత్రలు కావు.